ఒకవేళ బాబాసాహెబ్ అంబేడ్కర్ కనుక అర్థమైతే, ఒకవేళ బాబాసాహెబ్ అంబేడ్కర్ గారి త్యాగం అర్థమైతే సిగ్గులేనివాడు ఎవడు కూడా కులం పేరు చెప్పుకోడు. నీ కులం మీద నీకు అభిమానం ఉండడం ఎప్పుడూ తప్పు కాదు, కానీ మిగతా కులాల మీద విమర్శాత్మకంగా ఉండడమే తప్పు. సాకలోళ్ళు సాకలను ప్రేమించుకోవాలి, గౌన్లోళ్ళు గౌన్లను ప్రేమించుకోవాలి, గొల్లలు గొల్లలను ప్రేమించుకోవాలి, మాదిగోలు మాదిగోలను ప్రేమించుకోవాలి, మాలోళ్ళు మాలోలను ప్రేమించుకోవాలి, ఒడ్డరోళ్ళు ఒడ్డలను ప్రేమించుకోవాలి. మనం అందరం కలిసి శ్రమజీవులుగా ఒక గ్రూప్ కావాలని కోరుకున్నా బాబాసాహెబ్. ఈడు లోపట్ల ఇప్పుడు నేను పోగానే ఎవరు రాజేష్ ఇట అట ఇది చాలా అవుతుంది. అరే ఎంతటి దుర్మార్గం నాకు అర్థం కాదు. Where we are living.
నేను చెప్పలేదు రెండా మూడా?
బాబాసాహెబ్ పేరు చెప్పుకొని బాబాసాహెబ్ త్యాగం వల్ల జీవిస్తూ ఏం నేర్పుతున్నాం రేపటి జనరేషన్కు? ఒకనాడు ఈ కులం వద్దని చెప్పేసి వేలాది మంది లక్షలాది మంది పోరాటం చేసిండ్రు. ఇవాళ సార్ ఇదో మా కులంకు ఇంతమంది గ్రూప్ ఉన్నారు సార్ అని చెప్పేసి యాన్నో పోయి అమ్ముడు పోతున్నది ఎవరు? మనం కాదా? మనమా కాదా? ఇదా మనం బాబాసాహెబ్ అంబేడ్కర్ గారికి ఇచ్చే విలువ మిత్రులారా? ఇదా మనం బాబాసాహెబ్ అంబేడ్కర్ గారి త్యాగాన్ని స్మరించుకునే విధానం? ఇదా మనం బాబాసాహెబ్ అంబేడ్కర్ గారిని సమాజానికి పరిచయం చేసే విధానం? ఈ రోజు మనకే బాబాసాహెబ్ అంబేడ్కర్ గారి త్యాగము పోరాటం అర్థం కాకపోతే మిగతా వాళ్ళకి ఏమని చెప్తావు? అంటాడు వాడు. వాడికి విష సంస్కృతి, వాడి భేదాల పట్ల వాడు మైండ్ లోపల దొరగొట్టిరు. అరే అంబేడ్కర్ అనేటోడు ఇవాళ మాల మాదిగోళ్ళకే రిజర్వేషన్ ఇచ్చిండు, ఈయన వాళ్ళకు రిజర్వేషన్ ఇవ్వడం వల్ల రెడ్డిలకు, రావులకు, చౌదరులకు, వెల్మలకు, సాకలకు, గౌన్లకు, కూండలకు, గొల్లలకు ఉద్యోగాలు రావట్లేదు అని చెప్పేసి బయట దుష్ప్రచారం జరుగుతున్నది. ఈ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత ఎవరిది? గట్టిగా చెప్పాలి. మరి మనకు తెలుస్తుందా? మనకు తెలుస్తుందా? ఇంట్లో ఒక ఫోటో, హాల్లో ఒక ఫోటో, బయట ఒక ఫోటో, నాలుగు నాలుగు బొట్లు, మెడల సిలువ. మనకు బాబాసాహెబ్ అర్థం కాలేడు మిత్రులారా. దయచేసి నన్ను తప్పర్థం చేసుకోకండి, కొంచెం మోటుగా సూటిగా మాట్లాడతాను నేను. నాకు ఎవరినో మెప్పించి ఈ జోకి మీ దగ్గరకు వచ్చిన తర్వాత జోజో అని చెప్పి కొట్టాల్సిన అవసరం లేదు. నేను ముక్కుసూటి మనిషిని, అందుకే సమతా సైనికులు ఎంచుకున్నా. బాబాసాహెబ్ చెప్పిండు, ఒరేయ్ నువ్వు శక్తివంతమైనటువంటి సైనికుడిగా నిర్మాణం అయితే నీ సమాజాన్ని నువ్వు ప్రొటెక్ట్ చేయగలుగుతావు అని చెప్పి. నాకు ప్రొటెక్షన్ అంటే ఇష్టం కాబట్టి నేను సమతా సైనికుల్లో జాయిన్ అయినా. నేను ఏ రోజు కూడా ఏ సభ మీద సమతా సైనిక దళ ప్రెసిడెంట్గా పోయినా ఎప్పుడు కూడా మీరు సమతా సైనిక దళంలో చేరండి అని చెప్పి ఏనాడు కూడా నేను అడగలే. అడిగినా మిత్రులారా, ఇంతకుముందు నా మీటింగ్ విన్నవారు ఎవరన్నా? దమ్ముండి ధైర్యం ఉండి నా సమాజం కోసం నేను నిలబడతానని చెప్పి నువ్వు అనుకున్న నాడు నువ్వు ఖచ్చితంగా సమతా సైనిక దళ జాయిన్ కావాల్సిందే. రమ్మని చెప్పి పిలవాల్సిన పని లేదు. అది చాలా కఠినమైనటువంటి వ్యవస్థ, అది అంత ఈజీగా కాదు.